Hello friends, అందరికీ నమస్తే అండి. గుడ్లు చక్కగా ఉడికించి పొట్టు ఒలిచి పెట్టుకోవాలి. ఇది కోడిగుడ్లతోని kurma చేయటం ఎలాగో చెప్తాను, కొంచెం వెరైటీగా. దీంట్లోకి ఈ శనగపప్పు, పచ్చి శనగపప్పు కొంచెం వేయించుకోవాలి. ఇవి పచ్చి కొబ్బరి, ఇది కూడా కొంచెం వేయించుకోవాలి. పల్లీలు నెక్స్ట్ వచ్చేసి ఈ పల్లీలు కూడా మనం వేయించుకోవాలి. చక్కగా ఈ మూడు వేయించి పెట్టుకోవాలి. మరి వేయించుకొని తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి కూడా. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాక దీంట్లో కావాల్సిన ఈ కొంచెం చింతపండు, మరి పచ్చిమిర్చి, నాలుగు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, కొత్తిమీర, ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి మనం. కొన్ని ఇలా అన్నీ పచ్చిమిర్చి, మరి కరివేపాకు, కొత్తిమీర, తర్వాత ఉల్లిపాయ ఇలా కత్తిరించి పెట్టుకున్నాక వీటిని మనం ప్రిపేర్ కావాలి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు మనం వేయించినాం కదా, ఈ కొంచెం చింతపండు ఇవన్నీ వేసి, లవంగాలు, దాల్చిన, ఇలాచి ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. అంటే ముందు కొంచెం క్రష్ అయినాక తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ కాకుండా కొంచెం లైట్గా బరకగానే ఉండాలి. మరి మెత్తటి నున్నటి పేస్ట్ చేయొద్దు, కొంచెం లైట్గా బాగుండాలి. మరి మెత్తటి పేస్ట్ అయితే స్మూత్గా బాగుండదు టేస్ట్. కొంచెం నేను చూపిస్తాను చూడండి. ఇవన్నీ వరుసగా ఒక్కొక్కటి వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని చింతపండు రెక్కలు కొంచెం, మరి పులుపు రావద్దు, ఒక నాలుగైదు లవంగాలు, మరి దాల్చిన చెక్క కొంచెం, ఇది మసాలా ఘాటు కోసం లైట్గా, ఎక్కువ కాకుండా ఒక ఇలాచి చాలు, సరిపోతాయి. ఇవి ఫస్ట్ మనము ఇవి దాల్చిన చెక్క మాత్రం ఈ మాత్రం తీసుకోండి, కొంచెం ఎక్కువే ఉండాలి. ఇవి ముందుగా మనం మూత పెట్టి మిక్సీ ఆన్ చేస్తే ఇది కొంచెం పొడి పొడిలాడుతుంది. అప్పుడు వాటర్ వేసి తర్వాత మెత్తగా పేస్ట్ చేయాలి. అంటే చెప్పాను కదా, మరీ మెత్తటి పేస్ట్ కాకుండా నేను చూపిస్తాను చూడండి. కొంచెం ఇలా చూస్తే కొద్దిగా బరకగా ఉండాలి, లైట్గా అలా ఆ మోతాదులో పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం గుడ్లకు అడ్డంగా నిలువుగా కొంచెం లైన్లు కత్తితో ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తదనం కాకుండా ఓ మాదిరిగా రుచి వస్తాయి ఇవి ఇలా ఫ్రై చేయడంతో. చేసి పక్కన ఓ బౌల్లోకి పెట్టేసుకోవాలి. ఇలాగా మొత్తం పెట్టేసుకుంటే ఏంటంటే ఈ మనం నెక్స్ట్ కూరలోకి కొంచెం అదే ఆయిల్లో పచ్చిమిర్చి కొంచెం ఘాట్లు పెట్టి వేసుకోవాలి. మరి చిటపట్లాడుతూ ఎగురుతుంటాయి. తర్వాత కొన్ని జీడిపప్పు కూడా వేసుకోవాలి, కొద్దిగా, ఎక్కువ కాకుండా కొంచెం పలుకులు బాగుంటాయి వేస్తే. తర్వాత కరివేపాకు ఇలా వేసుకొని ఇవి వేగుతుంటాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా వేగనివ్వాలి, మంచిగా వేగాలి. ఇవి ఉల్లిపాయ అనేది అసలు పచ్చిదనం ఏముండొద్దు, చక్కగా వేగాలి. తర్వాత అప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. కొంచెం ముద్ద ఒక టీ స్పూన్ వేసుకున్నాం మేము, గుడ్లు ఉన్నాయి కదా చాలని వేసుకొని ఇది మంచిగా చక్కటి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. ఇంకా దీంట్లోకి కొంచెం పసుపు పసుపు కూడా వేసి కలపాలి. తర్వాత దీంట్లోకి సరిపడా కారం వేసుకోండి. ఎందుకంటే కారం మనం స్పైసీ ఎంత తినాలనుకుంటే అంతనే వేసుకోండి, నేను ఇంత అని చెప్పలేను. తర్వాత ఉప్పు, ఇది కూడా మీ రుచికి తగిన ఉప్పు వేసుకోవటం. తర్వాత కొంచెం గరం మసాలా లైట్గా కొంచెం, తర్వాత కొంచెం ధనియాల పొడి, ఇవి వేసుకొని కలుపుకోవాలి. చక్కగా నూనెలో వేగితే అంటే ఏ వీటికైనా పసుపు ఏది దేనికైనా పచ్చిదనం ఉండదు. ఇప్పుడు మనం మిక్సీలో చేసుకున్న ఉంటుంది కదా పేస్ట్, అది మొత్తం వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకుని చక్కగా నూనె పట్టేలాగా దానిలోకి కావాల్సిన కొంచెం వాటరు మిక్సీ జార్ కడిగిన వేసుకోవచ్చు. వేసుకొని మనం పలచగా కావాలి కొంచెం అనుకుంటే కొంచెం పలచగా చేసుకోండి వాటర్ వేసి. లేదు కొంచెం గట్టిగానే ఉండాలనుకుంటే గట్టిగా అంటే కొంచెం వాటర్ తక్కువ శాతం వేసుకుంటే కొంచెం గట్టిగా అవుతుంది. ఇది కొంచెం పప్రికా కారం, కాశ్మీరీ చిల్లీ పౌడరు, ఇది కొంచెం రంగు కోసం వేసుకుని మరికొన్ని నీళ్ళు వేసుకొని కొంచెం కలిపి మొత్తం కలియబెట్టాలన్నమాట. ఇలా కలిపి మూత పెట్టేయాలి. ఇది చక్కగా ఉడుకుతుంటుంది కదా, కుత కుత కొంచెం ఉడుకు పట్టగానే దీంట్లోకి మనం ఈ గుడ్లు వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఆ లిక్విడ్ పేస్ట్ అనేది మంచి గుడ్డు లోపటికి పోయి చక్కగా మంచి రుచి ఉంటుంది, చప్పదనం అనేది ఉండదు. గుడ్డు లోపలికి కొంచెం ఆ కారం అనేది పోతుంది, పోయి చక్కగా బాగుంటుంది అన్నట్టు. ఇలా చేయండి. ఈ kurma అనేది చాలా బాగుంది ఇలా చేసుకుంటే. మనము కొంచెం తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేయండి. వేస్తే ఇంకా అయిపోయినట్టే, కర్రీ రెడీ. మరి మీకు నచ్చిందా? ఈ అంటే కోడిగుడ్లు కూర్మాగా చేయటం చాలా బాగుంది రుచి. మనకు కోడిగుడ్లు అయిపోయి kurma మిగిలితే మాత్రం మరి నాలుగు గుడ్లు ఇదే విధంగా చేసి వేసుకోవచ్చు ఇందులో. Thank you అండి. వీడియో నచ్చితే thank you so much.